Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ చూడండి, మనకి హ్యాండ్ని బ్లౌజ్కి హ్యాండ్స్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో మీకైతే ఇక్కడ కటింగ్ చేసి చూపిస్తానండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చిన్న చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మీకైతే రిక్వెస్ట్ కోరుకుంటూ, చూడండి ఇక్కడ మనకి ఆపోజిట్లో వేసుకోవాలి. ఇలాగ మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోవాలి, ఇలాగ ఓపెన్ సైడ్ అనేది మనకు ఆపోజిట్లో ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ని మనం ఇలాగ 4 మడతలు వస్తుందండి, 4 లేయర్స్ అనేది వస్తుంది. ఈ 4 లేయర్స్ వచ్చినప్పుడు ఈ చివర్లు వచ్చేసి మనకు నీట్గా ఉండాలి కాబట్టి ఇలాగ ఖర్చులు అనేది సమానంగా ఉండటం కోసం ఇలాగ కట్ చేసుకుందాం ఫస్ట్ అయితే. అంతే. ఇక్కడ వచ్చేసి మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు కోసం పెట్టుకున్నాం. ఇలా చూస్తారు కదా, మీకు ఫస్ట్ టైం కనుక బ్లౌజ్ నేర్చుకుంటున్నారా, హ్యాండ్స్ కరువు తీయడం, మనకి ఫ్రంట్ పార్ట్లో కరువు తీసే విధానం, అలాగే మనకి చంకల దగ్గర ఉబ్బులు అనేది రాకుండా స్టిచ్చింగ్ బాగా రావాలి బ్లౌజ్ స్టిచ్చింగ్లో అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే బ్లౌజ్ హ్యాండ్ తోటి మీకు టేప్ అనేది లేకుండా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ అనమాట, ఇక్కడ వరకు వచ్చింది, ఖర్చుతోటి ఇక్కడికి వచ్చింది అనమాట. ఇక్కడ ఇలా లాగి పట్టుకోండి, హ్యాండ్ దగ్గర లాగి పట్టుకుంటే ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడికి వచ్చింది అనమాట. దీనికోసం ఖర్చు కోసం ఖర్చు, దీనికోసం ఖర్చు అసలైతే ఇదనమాట, ఖర్చు కోసం ఇదనమాట. మనకి ఇలాగా చూడండి, ఇది మనకి హ్యాండ్ అతుకులు లేకుండా సరిపోద్దా లేదో చూద్దామండి. ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ని బట్టి చూసుకుందాం. హ్యాండ్ లూజ్ అయితే ఇక్కడ వరకు వచ్చింది కదా, హ్యాండ్ పొడవు అయితే ఇక్కడ వరకు వచ్చింది. మరి చుట్టూరు కూడా క్లాత్ సరిపోతుందా చూద్దామండి. మనకైతే ఇక్కడ వరకు వచ్చిందనమాట హ్యాండ్, చూస్తారు కదా. ఇక్కడ వచ్చేసి కొంచెం హ్యాండ్కి ఖర్చులు అయితే పడతాయండి. హ్యాండ్కి ఇక్కడ వచ్చేసి కొంచెం తగ్గుతుంది కాబట్టి మనకి ఇక్కడైతే లూజు చూద్దాం, ఇక్కడ వరకు వచ్చింది. లేదు ఇది అంతా కాదనుకుంటే మనం 4 వైపులో కూడాను అతుకులు రాకుండా ఉండాలంటే ఇక్కడ వచ్చేసి ఇలాగా, ఇక్కడ ఎంత ఉంది, 2 ఇంచులన్నర ఉందనమాట. ఈ 2 ఇంచులన్నరకి ఇలాగ ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి మనకు ఇప్పుడు హ్యాండ్ అనేది ఎక్కడికి వచ్చిందో చూద్దాం. ఇది అసలు మీకు టేప్ తోటే పని లేకుండా హ్యాండ్ అనేది చాలా ఈజీగా సింపుల్గా చూసుకోవచ్చు అనమాట. నేను చెప్పే మార్జిన్లో కనుక మీరు కటింగ్ చేస్తే కనుక చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. హ్యాండ్లో మీకు ఎటువంటి మార్పులు షేర్పులు కూడా రావన్నమాట మీ బ్లౌజ్ని బట్టి. బ్లౌజ్ ఇక్కడ వరకు ఉంది కాబట్టి హ్యాండ్ తోటి చూడండి, అంతే. ఇక్కడ నుంచి 2 ఇంచులు అన్నది ఖర్చు కోసం, ఇక్కడ నుంచి 2 ఇంచులు ఖర్చు కోసం హ్యాండ్కి ఇక్కడికి వచ్చిందనమాట. అంటే మనకి ఇక్కడ నుంచి 2 ఇంచులు ఖర్చు కోసం కదా. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ 2 ఇంచులు ఖర్చు కోసం మనం ఇక్కడ పెట్టాం కాబట్టి ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఇక్కడికి ఇలా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట ఇది. ఇక్కడ వచ్చేసి మనకి గోడ షోల్డర్ దగ్గర నుంచి ఒక్క 1 ఇంచు వరకు ఇలా పెట్టుకోండి. ఇక్కడ నుండి మన కరువు అనేది ఇక్కడ కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఇలా కలుపుకోవాలి. చూసారు కదా కరువు అనేది ఎలా తిరిగిందో ఇలా. అంతేనండి. మీకు డౌట్లు ఏమైనా ఉంటే కనుక కామెంట్ చేయండి, కామెంట్లో మీకు రిప్లై అయితే ఇస్తానన్నమాట. మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని కొంచెం డెవలప్ చేసుకోవడానికి మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ముందుకెళ్ళే అవకాశం ఉంది కాబట్టి సపోర్ట్ చేయమని మీకైతే ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సపోర్ట్ చేయమని అడుగుతానండి. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ దగ్గర కరువు ఇలాగ ఇటు పెట్టుకుందాం. ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా ఉన్న కట్ని కట్ చేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసేసి హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసుకుని ఇక్కడ నుంచి ఈ రెండు ముక్కలే మనకి అతుకు అనేది పడుతుంది అనమాట. మీరు ఎప్పుడైనా సరే గమనించండి, మనకి ఒకవైపునే మడత ఇక్కడ అతుకులు అనేది పడుతాయి. ఒక సైడు మనకి క్లాత్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఒక సైడే మనకి రెండు ముక్కలకి వేసుకుంటే సరిపోద్ది అనమాట స్టిచ్చింగ్ వీడియోలో. ఇక్కడ నుంచి బ్లౌజ్ని ఓపెన్ చేస్తున్నాను. ఇది షోల్డర్ దగ్గర ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఖర్చు కోసం. ఇక్కడ నుంచి 1 ఇంచు యువతల మనకి కొంచెం ఇక్కడికి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ 1 ఇంచు దగ్గరికి ఎంత వస్తుందో ఇలా మడిచి చూసుకోండి. ఇక్కడికి చిన్న నాటు అంతే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది కొంచెం కొంచెంగా కరువు అనేది ఇలా ఇచ్చేస్తే బ్లౌజ్కి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నచ్చితే కనుక కామెంట్ చేస్తే మాత్రం మర్చిపోకండి. ఇక్కడ నేను స్టిచ్చింగ్ వీడియోలో ఈ కరువు అనేది తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఒక 2 ఇంచుల మొక్క మాత్రానికి కొంచెం ఇలాగా మీకు అర్థమవుతుంది కదా. ఇక్కడ ఈ కొంచెం అంత ముక్క మాత్రానికి మనకి అతుకులు అనేది పడుతుంది అనమాట హ్యాండ్కి. అంతేనండి. హ్యాండ్లో మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్లో మీరు తప్పనిసరిగా చెప్పొచ్చు. కామెంట్ బాక్స్లో మీకు నేను వెంటనే రిప్లై అనేది ఇస్తాను. బ్లౌజ్ కటింగ్ మీకు నచ్చితే కనుక లైక్ అండి, షేర్ చేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోమని మీకైతే చిన్న రిక్వెస్ట్ కోరుకుంటూ ఈ వీడియో ఎంతైతే బాయ్ అండి. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye.